ఈసారి నేను మీకు నా పరిశోధన విజువల్స్ నేను మీకు అందుబాటులో ఉంచడం లేదు. చాలా ప్రమాదకరమైన డిస్కవరీ ఇది. మన ఒళ్ళు గగురు పొడుస్తుంది, రోమాలు నిక్కబొడుస్తాయి, హార్ట్ బీటింగ్ మనది మనకే వినబడుతుంది. ఎందుకైనా మంచిది, అక్కడక్కడ వీడియో ఫాస్ట్ చేసి చూడండి. ఎందుకంటే మృత్యువు అతి సమీపంలో ఉంటుంది. కానీ ఇది అత్యంత ప్రశాంతంగా ఉండే మునులు ధ్యానం చేసుకునే గుట్ట మరి. కానీ అంత ఆహ్లాదకరంగా అంత ప్రశాంతంగా అనిపించదు ఈ డిస్కవరీ. నిజమే, శాతవాహనుల తొల తొలి రాజధాని కోటిలింగాల. ఈ పక్కనే munulagutta. munulagutta పైన ఇంతకు ముందే చారిత్రక పరిశోధన జరిగింది. ఇక్కడ రెండు శాసనాలు బయటపడ్డాయి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నదే మునుల గుహ. కచ్చీరు బండ సమీపంలో ఉన్న మునుల గుహ ఇది. ఈ మునుల గుహకు వెళ్ళే దారి అత్యంత ఇరుకైంది, కానీ ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ ఈ గుహ పక్కనే కచ్చీరు బండ దగ్గర నుంచి మొత్తంగా లోయలోకి దిగాలి. సుమారుగా ఒక రెండు కిలోమీటర్లు, సుమారుగా ఒక రెండు గంటలు ఏటవాలుగా అక్కడక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఎక్కాలి. ఏటవాలుగా సులభంగా ఎక్కడానికి వీలుగానే ఉంటుంది munulagutta. ఇక్కడి వరకే ఈ మునుల గుహ చూసి వెనక్కి రండి. దయచేసి ఎవరూ ఈ వీడియోలో చూపిస్తున్న గుహ వైపుకు వెళ్ళకండి. ముఖ్యంగా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ తర్వాతి వాళ్ళు అస్సలు వెళ్ళకూడదు. అసలు ఏ వయసు వాళ్ళు కూడా ఈ గుహలు సందర్శించడానికి వీలు లేదు. అంత ప్రమాదకరమైన గుహ ఇది. స్థానికులు దీనిని సీతమ్మ జడలు ఉన్న గుహ అంటారు. ఇదిగో ఈ గుహలోకే నేను దిగుతున్నాను ఇప్పుడు. కొద్ది దూరం దిగాను. వీడియో కవరేజ్ చేసే మిత్రుడు భయపడి వెనక్కి వెళ్ళిపోయాడు. వీడియో షూట్ చేయలేదు ఇక్కడ.
కొంత ఏటవాలుగా దిగాలి. పూర్తిగా లోయ కట్ అవుతుంది. ఇక్కడ సుమారుగా ఒక రెండు వందల మీటర్ల ఎత్తు ఉంటుంది గుట్ట. అంటే ఎంతనో ఎంత ఎత్తో ఊహించండి. ఇక మొత్తంగా గోదావరి వైపు లో శిల మొత్తంగా కట్ అయిపోతుంది. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి శిరస్సు కనిపిస్తుంది కదా, అలాంటి శిరస్సు ఇక్కడ నుంచి చూడొచ్చు మనం అద్భుతంగా. ఇగో ఇదే అత్యంత సాహసం, ప్రమాదకరం. అట్లా అంచుల వెంట నడవాలి. ఒక్క క్షణం, ఒక్క నిమిషం అక్కడ ఆగితే ఇంకా మనం అటు కదలలేం, ఇటు కదలలేం, పడిపోతాం లోయలోకి. అవసరమంటారా ఇంత రిస్క్ తీసుకొని? నేనైతే ఆగిపోయాను. నేను నేను వెళ్ళలేదు ఇంకా. నేను కొద్ది దూరం దిగి నేను ఆగిపోయాను. నాతో వచ్చిన టీం మొదటిసారిగా ఆ గుహలోకి వెళ్తుంది. నేను నేను పైనే కొద్ది దూరమే ఏటవాలుగా దిగిన చోటే ఆగిపోయాను నేను. నాకు అప్పటికే వెన్నులో వణుకొచ్చింది. అసలు ఎంత భయం వేసిందంటే ఇంకా నేను ముందుకు వెళ్ళలేదు, వెనక్కి ఎక్కలేని స్థితిలోకి ఆగిపోయాను. ఇద్దరం చిక్కిపోయాం. పైన ఒకరు ఆ వీడియో కవరేజ్ కూడా చేయలేకపోయాడు. ఆ లోయలోకి చూడడమే భయం, అతను భయం వేసింది. ఇది లో లోయలో ఉండే సీతమ్మ జడల గుహ. ఇందులో ఏం డిస్కవర్ అయింది అంటే ఇక్కడ కూడా మునులు వాళ్ళు బౌద్ధుల జైనుల అన్న ప్రశ్న తర్వాత మొత్తానికి ఇక్కడ ఒక ధ్యాన సమావేశం, ఒక ధ్యానం చేసుకునే ప్రాంతం ఇది. ఈ లోయలోకి పడిపోకుండా ఆ ఏర్పాట్లు చేసుకున్నారు. ఇక్కడ తొలిగొట్టి రంధ్రాలు ఉన్నాయి. సరిగ్గా munulagutta మునుల గుహ ముందు కూడా పందిర్లు వేసుకోవడానికి అనువుగా రాతిని తొలిచారు. వాటి ప్రస్తావన మనకి ఇక్కడ కనిపించదు. ఒక నాలుగైదు పందిళ్ళు వేసుకోవడానికి రాతిని తొలిచారు. అలాంటి తొలిచినట్లే గుహకి లోపలి వైపు పడిపోకుండా అట్లా తొలిచి ఒక నిర్మాణం చేశారు. ఇక్కడ లోటస్ ఒక అది సహజ సిద్ధంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఒక తామర పుష్పం కనిపిస్తుంది శిలా అంచుకు. ఇక్కడ కూడా బెడ్ రాక్ వల్ల చాలా నునుపుగా ఉంది. అంటే ఎక్కువ కాలం ఇక్కడ ఈ ఇక్కడ ఈ గుహను ఉపయోగించారు మనుషులు. ఇక్కడ మట్టి పాత్రలు కనిపించాయి, అవశేషాలు.
ఇదంతా ఇరుకైన చీకటి గుహ. ప్రస్తుతం గబ్బిలాల ఆవాసం. గ్రామస్తులు కానీ మరెవరు కానీ ఇటువైపు తొంగి చూడరు. పూర్వం ఎప్పుడో ఈ సీతమ్మ జడలకి ఎవరో ఒక్కరిద్దరు వెళ్ళి పూజ చేసినట్టుగా కనిపిస్తుంది. పసుపు కుంకుమలో ఆనవాళ్ళు కనిపిస్తాయి. ఎంత నునుపుగా ఉంది ఈ ప్రాంతంలో. ఇక్కడ రెండు స్వస్తికులు ఉన్నాయి. తర్వాత కర్రను చేతిలో పట్టుకొని నడుముకు ఒక చెయ్యి పెట్టిన ఒక పెట్రోగ్లిఫ్ చిత్రం ఉంది. అంటే గతంలో ఇక్కడ ఎలుగుబంట్లు సంచరించేవని తెలుస్తోంది. అలాగే ఇక్కడ జింకలు కూడా ఉన్నాయి. అనేక జింకలు కూడా ఈ గుట్టపైన సంచరించేవి. ఇక్కడ లైకెన్స్ అంటారు. శైవలాలు ఆల్గే కలిసి సహజీవన సహజీవనం చేయగా ఏర్పడ్డ థాలోఫైటా మొక్కలు అంటాం. ఇదిగో మరో స్వస్తిక్. ఇవే సీతమ్మ జడలు. సో ఏడు గీతలు కనిపిస్తాయి. ఇలా మరో చోట ఐదు గీతలు కనిపిస్తాయి. ఇది ఇంకొక స్వస్తిక్. ఇదే మానవుడి చిత్రం. ఒక చెయ్యి నడుముకి, మరో చెయ్యిలో ఒక కర్ర పట్టుకున్నాడు. ఆసక్తికరంగా ఉన్న చిత్రం అది. ఒకే దాటుగా ఒకే దాటున స్వస్తిక్ వేశారు. మరో చోట ఐదు గీతలు కనిపిస్తాయి. ఈ బండ నునుపుగా ఉంది కాబట్టి ఎక్కువ కాలం ఇక్కడ మనుషులు జీవించారని చెప్పొచ్చు. సీతమ్మ జడలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. మరో చోట ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు గీతలు కనిపిస్తున్నాయి. వీటినే సీతమ్మ జడలు అని స్థానికులు అంటారు. పక్కనే స్వస్తిక్, ఇది మరో స్వస్తిక్. ఇది మానవుల ఉనికి ఉందని చెప్పడానికి మృణ్మయ పాత్రలు, వాటి ముక్కలు కనిపిస్తున్నాయి. చాలా చాలా కొన్ని ఏళ్ల కిందటి చారిత్రక ఆధారాలు ఈ మృణ్మయ పాత్రల ముక్కలు, కుండ పెంకులు. ఇవే పంచపాదులు అంటారు ఇట్లాంటి రంధ్రాలను. అంటే ఈ బండను తొలిచి లోయ వైపుకు పడిపోకుండా ఉండడానికి ఒక ఏర్పాట్లు చేసుకున్నారు. ఇది లోయ. ఈ లోయలోకి చూడండి. మరేం లేదు, మీరు వీడియోనే కదా, నిజంగా కాదు కదా. ఒక్కసారి వీడియో లోయలోకి చూడండి.
అక్కడ మీకు కొన్ని రంధ్రాలు కనిపిస్తున్నాయి. భూమికి చాలా ఎత్తులో ఉన్న ఒక శిల పైన మూడు వైపులా ఆ శిలను ముందుగా తొలిచారు, ప్లాట్ఫామ్ చేశారు, చక్కటి వేదిక చేశాక మూడు వైపులా రంధ్రాలు తొలిచారు. అంటే ఇక్కడ ఏదో ఒక నిర్మాణం జరిగింది. అది సరిగ్గా లోయ ఆ గుహ ముఖద్వారానికి సరిగ్గా దిగువనే ఉంది. అంటే ఇక్కడి నుంచి పైకెక్కే నిర్మాణం ఏదైనా జరిగిందా, లేదా భూమికి అంతెత్తున ఆ శిలకి ఎందుకు ఒక ప్లాట్ఫామ్ చేసి పెట్టారు? అది లోయ కింది భాగంలోకి వెళ్ళి చూస్తే తప్ప తెలియదు. స్థానికులకు కూడా ఈ విషయం తెలియదు, ఎందుకంటే అది చాలా ఎత్తైన శిల భూమికి. ఇలాంటి తొలులు ఉన్నాయి, పంచపాదులు అంటారు. అంటే ఐదే రంధ్రాలు ఉన్నాయని చెప్పన్నారు, కానీ ఇవి ఎక్కువ రంధ్రాలు ఉన్నాయి. సరిగ్గా మునుల గుహ ముందు కూడా ఒక నాలుగైదు ఇలాంటి కొద్ది ఎడంతో ఇలాంటివి కనిపిస్తాయి. అంటే అక్కడ ఒక పందిరి వేసినట్టు తెలుస్తుంది మునుల గుహ ముందు. అది బౌద్ధుల వర్షావాసమో లేదా జైనుల సల్లేఖనానికి ఉపయోగించిందో చర్చ ఒకటి కొనసాగుతూనే ఉంది. కానీ అక్కడ ఒక పందిళ్ళు వేశారని మాత్రం చెప్పొచ్చు. ఇక్కడ కూడా రక్షణ చర్యలు చేపట్టారని తె తెలుస్తుంది. ఇక్కడ తేనె రాకాసి రాళ్లపైన తేనె కట్టే ఇవి ఉన్నాయి. అయితే నిజానికి ఈ ఈ గుట్ట అపవిత్ర భావంతో ఎక్కేవారిని ఈ తేనెటీగలు కుడతాయని అంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే ఈ గుట్టను అతి జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ ఎక్కాలి, అడుగులో అడుగు వేసుకుంటూ దిగాలి. అంత ఎత్తైన గుట్ట. సుమారుగా ఓ ఒక రెండు గంటలు, ఒక గంటన్నర, రెండు గంటలు టైం తీసుకొని నిదానంగా అక్కడక్కడ ఆగుతూ మంచినీళ్ళు తాగుతూ పైకెక్కాలి. మంచినీరు అక్కడ లభ్యం కాదు. ఈ శిలల నుండి అక్కడక్కడ ఖనిజ ద్రావణాలు లేదా నీరు ఒక్కొక్క చుక్క పడుతూ ఉంటుంది. ఇది మునుల గుహలోనూ ఇలాంటి ద్రావణం పడుతూ ఉంటుంది డ్రాప్స్గా. ఈ గుహల్లోకి వెళ్ళిన వినోద్ తన మాటల్లో చెప్తాడు. వీళ్ళంతా కొత్త వాళ్ళు కావడంతో విజువల్స్ సరిగ్గా లేవు. మరికొన్ని విజువల్స్ నేను ఇందులో యాడ్ చేయలేదు, ఎందుకంటే భయపడతారనే తప్ప.
కలిపినట్టు అనిపిస్తుంది. కానీ ఎంతైనా అమేజింగ్ ఉందండి. ఇటు నుంచి ఆ పక్కన కూడా ఇంకా వేరే గుహలు ఉండేవి. అంటే పంచపాండవులు నివాసయోగ్యంగా ఏర్పరచుకున్న ప్లేస్ కాడికి వెళ్ళే వాళ్ళు అని చెప్పేసి అని అన్నారు. మాకు ఇక్కడ దగ్గరలో అయినా మేము కూడా ఇంతవరకు ఈ సాహసం చేయలేదు.
ఇప్పుడు మనం వచ్చింది ఆ సొరంగం నుంచలే. చాలా కఠినంగా ఇటుకే వచ్చినాం.
మనం ఇంతకుముందు చాలా కష్టపడి వచ్చిన ప్లేస్ అదేనండి. చూడండి ఎంత ఇరుకుగా ఉందో. ఇప్పుడు అక్కడ నుండి ఇలా ఈ ప్లేస్ నుంచి వెళ్ళి అగో అక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ హోల్లో నుంచి వెళ్ళి అక్కడ ఆ బండ ప్రక్కన ఇంకో గుహ ఉందండి. ఆ గుహ దగ్గరికి వెళ్దాం. ఆల్రెడీ అక్కడ మన వాళ్ళు ఎవరైనా కనిపిస్తున్నారా? అక్కడ చూడండి, అక్కడ మునులు ఉంటారండి, మునుల గుహ అని చెప్పేసి అక్కడ కనిపిస్తున్న చూడండి. అక్కడికి వెళ్ళాలి మనము. ఇప్పుడు వెళ్ళేద్దాం, let's go.
ఇది సీతమ్మ జడలు గుహ.
నా పరిశోధనలో వీళ్ళు గైడ్గా వ్యవహరించారు.
మృత్యువు అంచుల నుండి గుహలోకి వెళ్ళాలి. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ discover Man Reddy Ratnakar Reddy.